అందరు ఉండి కూడాను ఏ సర్వే చేసిన నిమిత్తం కూడా మనం ఎవరికి చెప్పలేదు, సర్వే చేద్దామనేసి ఎవరికి చెప్పలేదు.
చెప్పకుండా సైలెంట్‌గా గవర్నమెంట్ సర్వే
చేశారు. అయితే ఇది అప్పుడు పోయిన తర్వాత అక్కడ నుండి 2009 ప్రాంతం నుండి చేసిన సర్వే తర్వాత మనకు 2025 మనకు ఆగస్టు 2వ తారీఖు, సెప్టెంబర్ 28కి ఫస్ట్ మనకు డేట్ ఫిక్స్ చేస్తారు ఒకసారి.
సెప్టెంబర్ 28కి ఏం చేయాలండి?
ఏం చేయాలని శంకుస్థాపన కాదు, గ్రామ ప్రజల్లోని గ్రామ సభ ఏర్పాటు చేద్దామనేసి ఒక నివేదిక పంపించారు.
అంటే ఇప్పుడు నవంబర్ అంటే కరెక్ట్‌గా నెల రోజుల క్రితం.
అది ఇప్పటికే 3 నెలలు అయిపోతుంది.
ఓకే, ఓకే.
ఆ 28 తారీఖున మనకు ఇక్కడ మజ్జివలస నుండి గ్రామ సభ ఏర్పాటు చేయాలనేసి మా మండల స్థాయి నుంచి పంపించారు. అయితే ఆ డేట్‌న మాకు వచ్చి ఇక్కడ గ్రామస్తులు ఒకటి, పంచాయతీలు అందరూ ఒకటై మేము అడ్డుకోవడం జరిగింది. 28 తారీఖున. 28 తారీఖున అడ్డుకోవడం జరిగిన తర్వాత మళ్ళీ తదుపరి నిర్ణయం 2వ తారీఖున ఇచ్చేసారు. 2వ తారీఖు, ఆగస్ట్ 2, ఆగస్ట్ 2, ఆగస్ట్ 2 అప్పుడు గాంధీ జయంతి 2. అదే. ఆ ఆగస్ట్ 2 తారీఖున మళ్ళీ అదే అలాంటి ప్రోగ్రామ్ పెట్టుకుని గ్రామ సభ ఏర్పాటు చేద్దామని ప్లాన్ చేశారు. కానీ అప్పుడు కూడా మేము భారీ ఎత్తున మేము పంచాయతీ అధికారులు, ఇలాగ పంచాయతీ ప్రజలు, ఈ చుట్టుపక్కల పంచాయతీ ప్రజలు కూడాను కలిసి అందరూ అడ్డుకోవడం జరిగింది. అడ్డుకోవడం జరిగిన తర్వాత మళ్ళీ ఇలాగ ఎందుకు జరుగుతుంది అనేసి మేము ప్రజలు ఇక్కడ మీటింగ్ చేసుకోవడం, మాట్లాడుకోవడం రకరకాలు జరుగుతుంది. అక్కడ నుండి మనకు స్టార్ట్ అయింది ఇక్కడ డ్రోన్లు వేయడం. అంటే అప్పుడు ఆ సందర్భం నుంచి అయితే దగ్గర దగ్గరలోనే ఆటోమేటిక్‌గా వచ్చేది. నైట్ టైం నుంచి మనకు సుమారుగా రోజు ఒక ఎనిమిది తొమ్మిది డ్రోన్లు కంటిన్యూ తిరుగుతుంటాయి. ఈ డ్రోన్ల సిస్టమ్ కూడా తిరుగుతున్నాయండి. ఎందుకు మాకు ఇలాంటి ప్రాబ్లం?
కాదు సార్, 10 గంటల దాకా కూడా అలా వెళ్ళిపోతుంది.
నివాసులు ఇక్కడ మనం స్థానికంగా బతికేటి వాళ్ళు, మేము బూర్జ పంచాయతీ అంటే ఇప్పుడు నుండి కాదు, పూర్వం తాత ముత్తాతల కాలం నుండి చిన్న పెద్దలు అనేక విధానంగా చేసుకుని మేము బతుకుతున్నాము. మాకు ఇలాంటి సమస్యలు వద్దు, ఈ ప్రాజెక్ట్ కూడా వద్దు అనేసి మేము అప్పుడు కలెక్టర్ అసలు ఏమొద్దు, మాకు మా భూమి కావాలి, మా భూమి మాకు కావాలి, మా వ్యవసాయం మాకు కావాలని ఒకటే మేము నినాదం.
ప్రాజెక్ట్ వద్దు, ఏమీ వద్దు, మమ్మల్ని
అక్కడ నుండి డ్రోన్లు కూడా వీళ్ళు పంపలే, ఒక మామూలుగా చెప్తే నమ్మరనేసి మేము ఖచ్చితంగా డ్రోన్లు లైట్లు నైట్ టైం కూడాను ఒక అంటే సిస్టమ్ పెట్టుకొని లైట్ కనిపించేటట్టు మనకు ఫస్ట్ సబ్ కలెక్టర్‌కి, PO గారికి కూడా, కలెక్టర్ గారికి, SP, DSP అందరికీ ప్రూఫ్లతోనే ఎవిడెన్స్ ఇచ్చి, వీడియోస్‌తో ఇచ్చి.
వీడియోస్
ఇంకా ఎందుకు సార్ మాకు,
ఓకే.
ఎందుకు సార్ మాకు ఇలాగ ఇబ్బందులు పెడుతున్నా సరే మేము ఈ డ్రోన్లు ఎగరడం, సర్వే చేయించడం ఇవన్నీ ఎందుకు సార్? మాకు దానికి అవసరం లేదు. మా పంచాయతీ కానీ మా చుట్టుపక్కల పంచాయతీలు కూడా ఇలాంటి ప్రాజెక్టులు అవసరం లేదు. ప్రజలకు మేలు చేయాలంటే ఒక ఉపాధి ఇవ్వండి. ఉపాధి వలన మేము బతుకుతాం. ఇప్పుడు ఈ పంచాయతీ కావద్దు, మన ఏజెన్సీ ప్రాంతంలోనూ మాకు మెయిన్ ముఖ్యమైన పంటలు ఉంటున్నాయి. వరి, గోధుమలు, వరి, సోలు, సామ్యాలు, ఇలాగా మంచి మిరియాలు, కాఫీ, ఇవన్నీ జాబ్ ఇవ్వట్లేదంటే కారణం ఇది ఎక్కడి నుంచి బతుకుతున్నాం, దీని మూలంగా బతుకుతున్నాం. మేము కష్టపడి అయినా సరే రూపాయి సంపాదించి మా పిల్లల భవిష్యత్తు అందరు బాగుండాలని మేము కష్టపడి బతుకుతున్నాం. మాకు చట్టాలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, గిరిజనులకు సంబంధించిన అనేక రకాల చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు తెలిసిన వాళ్ళు ఎస్పీ, డిఎస్పీ, కలెక్టర్ ఏం చేస్తున్నారు? వీళ్ళు ఏ జిల్లాలో పనిచేస్తున్నారు? మా జిల్లాలో ఉండి మన కోసం పని చేయాలి, లేదంటే వాళ్ళు కిందికి వెళ్ళిపోవాలి. ఇక్కడ మాత్రం తెగింపు చేస్తున్నాము. దయచేసి పిఓ గారు అయినా, కలెక్టర్ గారు అయినా, ఎస్పీ, డిఎస్పీ గారు అయినా సరే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తూ ధన్యవాదాలు చేసి చెప్తున్నాము. ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అన్నది మాత్రమే ఈ బూర్జ పంచాయతీలో మాత్రం చేయడానికి వీలు లేదు. మేము ఎప్పుడు కూడాను రక్తపాతం అయితే చూపిస్తాము. చావైనా బతక చంపేసి, ఒక మీరు ఇది చేయాలంటే మాకు చంపి అందరికి చంపేయండి, ముందు చంపేసి అప్పుడు కట్టండి. అలాంటి సమస్యలు మాకు ఇక్కడ ఏం జాబ్ ఇస్తారంటే జాబ్ ఇస్తాం. ఏం ఇక్కడ మా చూస్తే మా బూర్జ పంచాయతీలో సుమారు 1000 మంది పైన కుటుంబములు ఉన్నాయి. అందరికి జాబ్ ఇస్తారా? అలాగే సీలేరు, మాచకండి, దుడుమ ఇవన్నీ జాబ్లు ఇస్తామని కనీసం పాపం ఒక్క పూట కూడా ఒక తిండి పెట్టలేని ప్రభుత్వాలు ఉన్నాయి, నడిపిస్తున్నారు. అంటే ప్రభుత్వం ఎక్కడ ఉందంటే రాజకీయం నడిపిస్తున్నారు, ప్రభుత్వం కాదు రాజకీయం. వీళ్ళు డబ్బులు అమ్ముడుపోయిన వాళ్ళందరూ. అప్పుడు నిజంగా సత్యమైన రాజకీయం చేయాలంటే అప్పుడు గాంధీ గారు, మహాత్మా గాంధీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్ వీళ్ళందరూ ఎవరు? వీళ్ళు చేసే రాజకీయం కరెక్ట్ అయిన రాజకీయం, భారతదేశం బాగుండాలని. వీళ్ళు ఏం చేస్తున్నారు రాజకీయం? డబ్బులు అమ్ముడుపోయిన వాళ్ళు. దయచేసి మేము ఈ క్లియర్గా మీకు వీడియో చెప్తున్నాము. దయచేసి పెద్దలు, మన పాలకులు అందరూ కూడాను, రాజకీయ నాయకులు కూడాను, మన గిరిజనులు ఉన్నటువంటి పనిచేసినటువంటి కలెక్టర్ ఆఫీస్ గారు, కలెక్టర్ వాళ్ళు, సబ్ కలెక్టర్, ఎస్పీ, డిఎస్పీ మీకు మనవి చెప్తున్నాము. ఇక్కడ మాత్రం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టడానికి వీల్లేదు, మేము ఒప్పుకోము. ఏ చిన్న ప్రాణం పిల్లడు కూడా ఒప్పుకోడు. ఇక ఈ విషయాలు అయితే ముందే చెప్తున్నాము, మాకు మీరు జాబ్ ఇవ్వలేరు, కానీ మన భూమి మాకుండాలా, మా బతుకు మేము, మా బతుకు ఆ భూమి వల్ల బతుకుతాం. దయచేసి అదే మాకు జాబు, అదే నమ్ముకుని ఉన్నాము, దాని వల్ల మేము బతుకుతున్నాం. అంతకు మించి ఎలాంటి మాత్రం ఏం లేదు. ఇక్కడ ఏం చేయాలో మాత్రం ఏం సభ ఏర్పాటు చేసినా ఒప్పుకునేది కాదు. దయచేసి.
అన్న, ఇప్పుడు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడితే మనకి అంటే ఎంతవరకు నష్టం
అవుతుంది? హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడితే ఇక్కడ ఉన్నటువంటి ఇంచుమించుగా మన ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి ఒక్క ఊర్లో ఉండవచ్చు, ప్రతి ఒక్క పంచాయతీలో ఉండవచ్చు, ప్రతి ఒక్క కొండల్లో ప్రతి ఒక్క ఖనిజ సంపదలు కూడా ఉన్నాయి. మనకు ఇక్కడ మన ఊర్లోనే రకరకాల సంపదలు ఉన్నాయి. ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టడం వలన సుమారుగా మాకు మన మజ్జివలస పంచాయతీ, ఓన్లీ బూర్జ పంచాయతీ మజ్జివలస గ్రామానికి సుమారుగా 1000, 1200 ఎకరాలు ఎబోవ్ పోతుంది. అంటే అక్కడ శంకుస్థాపనని పొజిషన్ ఎలా చెప్పారంటే, ఫౌండేషన్ 50 అడుగులు లోతుకి ఫౌండేషన్. ఫౌండేషన్ అయిన తర్వాత ఫౌండేషన్ ఎబోలో హైట్లో 70 అడుగులు హైట్ కాంక్రీట్తో నిర్మాణం.
అంటే ఏంటి డ్యామ్ ఇది
డ్యామ్ ఇది కట్టడం
అంటే నాకు తెలియక అడుగుతున్నాను, ఇక్కడ అంటే వాటర్ ఏమి రావట్లేదేమో కదా?
వాటర్ ఏమో కాదంట, స్టార్టింగ్ ఇక్కడే అండి. మనకి ఈ కొండ నుంచి ఊట ఉంటుంది. ఈ ఊట అనేది
అంటే వర్షం పడినప్పుడు ఆ నీరు ఇక్కడ స్టోర్ చేద్దాం మనం.
మీది అడుగులో ఉంది.
ఇలాంటివి సోదరా,
అడుగులు కాదు, మనది పై.
ఇలాంటివి బస్కి పంచాయతీలో ఒకటి, బూర్జ పంచాయతీలో ఒకటి, ఈ రెండు ఒకటే. అప్పుడు బస్కి పంచాయతీ వాటర్ స్టోర్ చేసి అక్కడ నుండి కన్నం చేసుకొని ఒక టన్నల్ విధంగా నిర్మాణం చేసి అక్కడ నుండి మనకు మజ్జి వలస ప్రాంతంలో డ్యామ్ కట్టిన తర్వాత ఈ రెండు స్టోరేజ్ అవుతుంది. ఈ రెండు ఊపర్ డ్యాములు, ఇది హైట్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ దిగువన ఉన్నది ఇంకా రెండు డ్యాములు, చిట్టంపాడు, తర్వాత చిట్టంపాడు అంటే సుమారుగా అది దంపు ప్రాంతం వరకు వెళ్ళిపోతుంది. ఒక చిట్టంపాడం కాదు, దంపు దాకా అక్కడ నుండి
దబరపల్లి ఇంకా
కలిపి ఒక డ్యామ్.
ఒక డ్యామ్ అంటే ఊపర్ డ్యామ్ ఫస్ట్, సెకండ్, ఇది రెండు.
అవి ఉన్నాయి.
ఇక్కడ మజ్జి వలస దిగువ నుంచి చిట్టం వలస, చిట్టంపాడు అని పేరు అయితే తప్పు కానీ ఈ అక్కడ నుండి ముప్పు నడితే దంపు వరకు పోతుంది. ఇది అక్కడ నుండి మళ్ళీ ఎక్కడ మళ్ళిస్తున్నారు? గుమ్మకోట, అంటే హై ప్రాజెక్ట్. అక్కడే మొత్తం సప్లై అవి తయారీ అవి అన్ని
ఇక్కడ వాటర్ స్టోర్ చేసి ఆ పవర్
అంటే వాళ్ళకి అనుకూలంగా వాటర్ ఎక్కడైతే అవసరం ఎక్కడ ఉంటుందో అక్కడ దిగున విడుదల పవర్. అంటే మనకి ఇక్కడ వాటర్ స్టోర్ చేసి వాళ్ళకి అవసరం వాడుకోవడానికి, అలాంటి వాడుకోవడానికి చేసుకుని అంబానీ, అదానీ ఇలాంటి వారికి లబ్ధి పొందడానికి తప్ప కానీ ప్రజలకు ఎవరికి లబ్ధి కాదు. దయచేసి మేము చెప్తున్నాము, ఇక్కడ మాత్రము ఇప్పుడిప్పుడే చూసుకొని మన ఏజెన్సీ కల్చర్ నమ్మి చూసి ఇప్పుడిప్పుడే మాకు ఆ మంచి మిరియాలు కాఫీ పంట పండించుకోవడానికి ట్రై చేసుకొని ఇప్పుడిప్పుడు చిన్న చిన్నగా మొత్తంగా డెవలప్ అయ్యి వస్తున్నాం. అలాంటి సందర్భంలో ప్రజలకు అందరికి నెత్తి మీద కొట్టినట్టు ఇదేంటి ఇది? అసలు ఈ గవర్నమెంట్లో ఈ పరిపాలన ఏంటి? నిజంగానే పరిపాలన చేయాలంటే పేద ప్రజలకు చక్కగా చూడవలసిన బాధ్యత కలెక్టర్ వరకు ఉంది. ఇక్కడ కంపల్సరీ మన ఏజెన్సీ జిల్లాలో ఇక్కడ వరకు పని చేయాలా. ఇక్కడ ఉండి ఎవరో నమ్మించుకుని అక్కడ మాకు పై అధికారం ఉంటే ఉండాలి, కానీ ఇక్కడ భూములు పోతే, ప్రాణాలు పోతే అసలు ఇక్కడ ఏముంది? ఇక్కడ ఏం బతుకుతారు? ఎవరు బతుకుతారు భూమి లేనప్పుడు? ఎక్కడో మూలకు పడితే ఎక్కడ వెళ్తాం? అక్కడ మాకు ఇస్తారా? భూములు ఇస్తారా? ఇల్లులు ఇస్తారా?
భూమి ఇచ్చినా, ఇల్లులు ఇచ్చినా మనము మన కింద తరాలు ఇవన్నీ మన ఊర్లు మనం పోతే ఇప్పుడు అది ఎంత డబ్బు ఇచ్చినా దీనికి వెలకట్టలేదు కదా.
మాకు ఈ మాత్రం భూమి ఇవ్వలేరు కదా. తరతరాలు వాళ్ళకి అందవు. అందుకు దయచేసి మేమైతే ఎవ్వరు కూడా అయితే సభ అయితే పెట్టడానికి మండల స్థాయి నుంచి కాదు, జిల్లా స్థాయి నుండి వచ్చినా సరే మాకు ఇక్కడ ఇన్వాల్వ్ చేయము, రిసీవ్ చేయము, తరిమి కొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా సరే మాత్రం ఇక్కడ జడవాల్సింది.
అంటే మీరు పర్మిషన్
పై అధికారి
మేము కూడా ముందు చెప్పాము, మన యూట్యూబర్లు వస్తున్నారు అన్న ఉద్దేశంతో చెప్పాము కానీ నో ఛాన్స్.
లేదు, మేము చావైనా భయపడం, చచ్చిపోతే పోతాం కానీ మాత్రం ప్రాణం తీయలేదు.
ఇప్పుడు మాది కొత్తపల్లిగూడ అన్న.
తెలుసు.
మాది కొత్తపల్లిగూడ. ఇప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే నాకేదో ఎవడు 5 రూపాయలు ఇవ్వడు, మీకేదో తగ్గిస్తే నాకు ఎవడు డబ్బులు ఇవ్వడు. కానీ ఏంటంటే అందరూ మన గిరిజనులు అందరూ కూడా ఇక్కడ అన్యాయం జరుగుతుంది, వెళ్ళండి, వీడియో చేయండి, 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 బయట పెట్టండి, బయట పెట్టండి అంటే మీరు పోరాటం చేస్తున్నారు, మీరు పోరాటం చేస్తున్నారు, కానీ బయట ప్రపంచానికి అది తెలియట్లేదు కదా.
అవునవును,
సో ఆ తెలియజేయడం కోసం ఈ వీడియో తీద్దామని వచ్చామన్నమాట ఈరోజు.
సరే, మరి మీరు వేరే విషయం ఏం కాదు కదా?
లేదు లేదు.
ఇంకో 2 రోజుల్లో వీడియో వస్తుంది, మీరే చూస్తారు కదా.
మా యూట్యూబర్ అంటే వేరే విషయాలు ఏం చేయలేదు కదా. అంటే మా డౌట్ మేము అడుగుతున్నాం.
వాళ్ళంటే మా మండలం వాళ్ళే, వాళ్ళు వేరే కాదు కదా.
ఏదైనా పేద
అయితే ఇదిగో ఇప్పుడు అంటే నాకు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ గురించి